హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. Saree kuchulu కొంచెం డిఫరెంట్గా దగ్గర దగ్గరగా కొంచెం ఎక్కువ పూసలతో ఎలా పోసుకోవాలనేది మన వీడియో. దీనికోసం నేను ముందుగానే కుచ్చులు పోసుకున్నానండి. ఇప్పుడు మనం రెండు పూసలు చిన్నవి ఎక్కించుకొని, ఇప్పుడు పెద్ద పూసలు ఉన్నాయి కదా, నేను ఇవి వాడుతున్నాను. పెద్ద పూసలు ఎక్కించుకోవాలి. ఇలా పెద్ద పూస ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ చిన్న పూసలు రెండు ఎక్కించుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఎక్కించుకుంటున్నానో అదే విధంగా ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో ఆ విధంగా మీరు కుట్టుకోవాలి. ఇలా ఒకసారి కుట్టిన తర్వాత చిన్న పూసల్లో నుంచి మళ్ళీ దారం బయటికి తీసుకుని పెద్ద పూస ఎక్కించుకోవాలి. పెద్ద పూస ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ చిన్న పూసలు రెండు ఎక్కించుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే ఎక్కించుకున్నానో అలా ఎక్కించుకొని చీర కొంగుకి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని మళ్ళీ చిన్న పూసలో నుంచి దారం బయటికి తీసి మళ్ళీ పెద్ద పూస ఎక్కించుకోవాలండి. చాలా సింపుల్ అండి. ఇలా రెండు చిన్న పూసలు ఒక పెద్ద పూస ఎక్కించుకోవాలి. చీర మొత్తం ఇలానే కుట్టుకోవాలి. మన వీడియోస్ పెట్టి పెట్టగానే మీ వరకు రావాలంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చేశారు కదా, డన్. ఇలా చీర మొత్తం కుట్టుకున్న తర్వాత చీర కుచ్చుళ్ళు అనేవి మనం మెయిన్ శారీకి అటాచ్ చేయాలి. ఇలా రెండు పూసలు పెద్దవి వేసుకోవాలి. వేసుకొని ఒకటి ఫ్లవర్ టైప్ ఉంటాయి కదా పూసలు, అవి నేను దీనికి వాడుతున్నాను. అది వేసి తర్వాత లాస్ట్లో చిన్న పూస వేసుకోవాలి. చిన్న పూస కాడ నుంచి దారం మనకి శారీ వైపు అనిచ్చి కొంగు వైపు, ఇప్పుడు సూది నేను ఎలా అయితే కొంగు వైపు పోనిచ్చానో అలా పోనిచ్చి ముడి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ముడి వేసుకుంటున్నానో ఆ విధంగా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని దీని తర్వాత కొంగుకి కుచ్చుళ్ళు యాడ్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక పెద్ద పూస, నెక్స్ట్ వచ్చేసి నేను బటర్ఫ్లై ఉంటుంది కదా అండి, నేను అది వాడుతున్నాను. ఇలా చీరకి కొంగుకి కుచ్చుళ్ళు కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా కుచ్చుళ్ళు కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని నెక్స్ట్ కూడా సేమ్ ఇంతే కుట్టుకోవాలి. నేను రెండు కుచ్చుళ్ళు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పూసలు కుట్టుకుంటున్నా, మళ్ళీ రెండు కుచ్చులు కుట్టుకొని మళ్ళీ పూసలు కుట్టుకుంటున్నా. ఈ saree kuchulu పోయక ముందు కన్నా పోసిన తర్వాత శారీ చాలా ప్రీమియంగా వావ్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. నెక్స్ట్ మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.